మున్నూరు కాపు సామాజిక వర్గం నుండి వేములవాడ శాసనసభ్యులుగా ఎన్నికైన ఆది శ్రీనివాస్ కు మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల మున్నూరు కాపు సంఘం సభ్యులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎర్రం గంగా నర్సయ్య మాట్లాడుతూ 1991 నుండి ప్రతి ప్రభుత్వ కేబినెట్ లో మున్నూరు కాపులకు ప్రాధాన్యం ఇచ్చి పదవులు ఇచ్చారని గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు కులస్తులు అధికంగా ఉన్నారని తెలిపారు. వేములవాడ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆది శ్రీనివాస్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేసి మంత్రివర్గంలో చోటు కల్పించాలని డిమాండ్ చేశారు. మున్నూరు కాపు కులస్తులను రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గుర్తించడం లేదని అన్నారు. దేశానికి అన్నం పెట్టే కాపు కులస్తుల నుండి ఆది శ్రీనివాస్ ఎన్నికైనప్పటికీ రాష్ట్ర అధిష్టానం గుర్తింపు ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి ఇచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనమని అన్నారు. అవసరమైతే పార్టీ పదవులకు రాజీనామాలు చేస్తామని హెచ్చరించారు. మున్నూరు కాపులను గుర్తించి మంత్రి పదవి ఇచ్చే వరకు మున్నూరు కాపులందరం ప్రతిరోజు నిరసన తెలుపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇప్ప మహేష్, ఇప్ప నరేష్, నంద్యాడపు లక్ష్మి, నర్సయ్య, ఎర్రం సత్తయ్య, ఎర్రం రాజలింగం, నంద్యాడపు శ్రీనివాస్, కోల రమేష్, ఆకుల శ్రీనివాస్, కుదరి మహిపాల్, ఎర్రం అరవింద్, దరిపెల్లి మహేష్, పల్లికొండ వినయ్, ఇర్నం నవీన్, ఆకుల మణిసాయి సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం మున్నూరు కాపులకు ప్రాధాన్యత లేదని, అందుకోసం మేము నిరసన తెలపడం జరుగుతుంది. 1991 నుంచి మున్నూరు కాపు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న పిహెచ్ గారు కావచ్చు, అంతకుముందు ఆయన 2004లో ధర్మపురి శ్రీనివాస్ కావచ్చు, రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మున్నూరు కాపు అధ్యక్షునిగా స్థానం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇంత పెద్ద మా జనాభా ప్రాతిపదికన చూస్తే 49 లక్షలు ఉన్న మా జనాభాకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేరు. దయచేసి గుర్తించి కాంగ్రెస్ అధిష్టానం ఆదిశీనారాయణ గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేమందరం మున్నూరు కాపు తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాం.
విస్తరణలో భాగంగా బీసీ సామాజిక వర్గానికి తలమానికంగా ఉన్న మా మున్నూరు కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరిగినందున ఇక్కడ ప్రజల మనిషి, ఓడినా గెలిచినా ప్రజలలో ఉన్న వ్యక్తి, వేములవాడ గడ్డ మీద దొరల గడిలను బద్దలు కొట్టిన వ్యక్తిని మంత్రి పదవి ఇస్తారని చెప్పి మేము ఆశించినాము. కానీ మా ఆశల మీద నీళ్లు చల్లి ఆదిశీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వకపోవడం పట్ల మా సామాజిక వర్గం తరఫున మేము అధిష్టానానికి, రాష్ట్ర నాయకత్వానికి మరియు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి, శ్రీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మున్నూరు కాపుల ముద్దుబిడ్డ వేములవాడ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మంత్రివర్గంలో చోటు దక్కకపోవడంతో ఈరోజు మున్నూరు కాపుల పక్షాన నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఓన్లీ రుద్రంగి మండల కేంద్రంలో కాదు, ఈరోజు 33 జిల్లాల నుండి కూడా గాంధీ భవన్కు పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. మున్నూరు కాపులు ప్రజాప్రభుత్వం అని మేము ఎంతో సేవ చేసి ప్రభుత్వానికి అండగా నిలిచినాము. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము ఏ రకంగా కూడా విమర్శించడం లేదు. రైతులకు కానీ, మహిళలకు కానీ, ప్రజలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ ప్రతి ఒక్కరికి మంచి చేసుకుంటూ వెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మున్నూరు కాపులను ఎందుకు కించపరుస్తుంది అర్థం కావడం లేదు. 49 లక్షలకు పైగా జనాభా ఉన్న మున్నూరు కాపులకు మంత్రివర్గంలో చోటు రాకపోవడం చాలా దురదృష్టకరం. అంతేకాదు, గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు ఎండనక, వాననక, రాత్రనక, పగలనక మంచి చెడు ప్రతి ఒక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటూ పదవి ఉన్నా లేకున్నా ఇటు ప్రజలలో కానీ అటు పార్టీ కోసం కానీ అహర్నిశలు కష్టపడుతున్న వ్యక్తి ఆది శ్రీనివాస్ గారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే ఎమ్మెల్యేలలో మంచి గుణగణాలున్న వ్యక్తి, ప్రజల కోసం పార్టీ కోసం పాటుపడే వ్యక్తి అంటే కేవలం ఆదిశీనన్న గారు మాత్రమే. మరి అటువంటి వ్యక్తిని ఎందుకు దూరం పెడుతున్నారో అర్థం కావడం లేదు. ఒక గ్రహాంతర వాసి ఈరోజు సీనన్నకు అడ్డుదాడడం జరుగుతుంది. అతనికి కూడా రానున్న రోజుల్లో మున్నూరు కాపుల పక్షాన బుద్ధి చెప్తాము. అంతేకాదు, ఈ యొక్క గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఒక్కటే గౌరవంగా కానీ ఒకటే విధంగా మేము అతన్ని కోరుకుంటున్నాము. మున్నూరు కాపులు దయచేసి ఎక్కడ కూడా మీరు కించపరచద్దు. ఈ రోజు మున్నూరు కాపులు లేకుంటే ఎక్కడ కూడా గవర్నమెంట్కు అది లేదు. ఇప్పటికైనా మీరు స్పందించి తక్షణమే ఆదిశీనన్న గారి మంత్రివర్గంలోకి తీసుకోవాలి. తీసుకునేంత వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు కానీ నా యొక్క మండల ప్రధాన కార్యదర్శి పదవి కానీ రాజీనామా చేస్తున్నాను. ఇక నుండి సీనన్నకు మంత్రి పదవి వచ్చే వరకు కూడా ఎలాంటి కాంగ్రెస్ పార్టీ నిర్వహించే కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని చెప్పి వివరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్నూరు కాపు ముద్దు బిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఇప్పటికే అయిపోతలేదు. సీనన్నకు మంత్రి పదవి వచ్చే వరకు ప్రతి ఒక్క రూపంలో వివిధ రూపాలలో నిరసన తెలియజేస్తూనే ఉంటాము. ప్రభుత్వానికి అండగా ఉంటూ మా ప్రజా ఎమ్మెల్యే సీనన్నకు మంత్రి పదవి వచ్చేదాకా ఇటువంటి నిరసన కొనసాగిస్తున్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మున్నూరు కాపు ముద్దు బిడ్డకు హృదయపూర్వక ధన్యవాదాలు.